నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. హైదరాబాద్లో అనేక మాల్స్ లేదంటే కనుక ప్రభుత్వ ఆస్తుల్లో పెద్ద ఎత్తున వాళ్ళ పార్కింగ్ దందా కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. మొన్నటికి మొన్న పెద్ద ఎత్తున పార్కింగ్ సంబంధించినటువంటి వివాదంలో ఎల్బీ నగర్ దగ్గర ఉన్నటువంటి మెట్రో స్టేషన్ దగ్గర అంశం పెద్ద ఎత్తున సోషల్ మీడియాని షేక్ చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మల్కాజ్గిరి కార్పొరేటర్గా ఉన్నటువంటి శ్రవణ్ కూడా పెద్ద ఎత్తున పార్కింగ్ దందాను బయటపెట్టేటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నిబంధనలకు తుంగలో తొక్కి పెద్ద ఎత్తున హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా పార్కింగ్లో అక్రమంగా ఎటువంటి అంటే రిసిప్ట్లు కూడా ఇవ్వకుండా అక్రమంగా పెద్ద ఎత్తున ఇవాళ పార్కింగ్ ఫీజు పేరుతో వసూలు చేస్తూ అక్రమార్కులు యథేచ్ఛగా కొనసాగుతున్నారు. ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా జిహెచ్ఎంసీ దృష్టి పెట్టాలి. కానీ జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం లేదంటే కనుక స్పష్టంగా దీంట్లో జిహెచ్ఎంసీకి కూడా ఏమన్నా వాటా ఉందా అనేంతగా కూడా ఇవాళ పేట్రేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు వాస్తవానికి ఇవాళ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి పార్కింగ్ దందా ఏంటో కూడా ఒకసారి కళ్ళకు కట్టినట్టు మల్కాజ్గిరి కార్పొరేటర్ ఉన్నటువంటి శ్రవణ్ చూపించారు. ఒకసారి చూద్దాం ఎట్లా పార్కింగ్ దందా జరుగుతుందో కూడా మీరే చూడండి ఒకసారి.
అందరికీ నమస్తే, నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. మిత్రులారా, పార్కింగ్ ఛార్జెస్ పైన ఎన్నోసార్లు మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన కమిషనర్ అమ్రాపాలి కూడా క్లియర్ కట్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. పార్కింగ్ ఛార్జెస్ ఏ స్థాయిలో వసూలు చేయాలి, దీనిపైన జీవో ఏముంది, parking charges first half an hour అయితే ఫ్రీగా ఉండాలి. తర్వాత కమర్షియల్ కానీ మల్టీప్లెక్స్ జోన్లలో కానివ్వండి, ఆ పార్కింగ్ ఛార్జెస్ మించినటువంటి టికెట్ ఏది కొన్నా కూడా ఆ టికెట్ ఫ్రీ, ఆ పార్కింగ్ ఛార్జెస్ ఫ్రీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మల్టీప్లెక్స్ సినిమా హాల్కి వెళ్ళినప్పుడు మీరు 100 రూపాయలు పెట్టి టికెట్ కొంటారు కాబట్టి 20 రూపాయల పార్కింగ్ ఛార్జెస్ ఉంటే లేదా 100 రూపాయలకి తక్కువ ఉన్నటువంటి పార్కింగ్ ఛార్జెస్ అన్ని కూడా క్లియర్గా వేవ్ ఆఫ్ చేయాల్సిన పరిస్థితి. అంతేకాదు, జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడ కూడా టౌన్ ప్లానింగ్ సిబ్బంది మరి కట్టడాలకు అనుమతి ఇచ్చేటప్పుడు ఎక్కడ కూడా క్లియర్గా కూడా పార్కింగ్ వ్యవస్థని మరి పరిగణలో తీసుకొని ఎక్కడ ఇచ్చినట్టు కనబడతలేదు. ఈరోజు బేగంపేటలోని పాస్పోర్ట్ సేవా కేంద్రం వద్ద మీరు చూస్తే చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. ఇక్కడ పార్కింగ్ ఛార్జెస్ ఇక్కడ చూస్తే ఇక్కడ లోపల వచ్చినటువంటి పెద్ద పార్కింగ్ ఛార్జెస్ ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఈ లోపల వెళ్ళిన తర్వాత కూడా పక్కన ఉన్నటువంటి ఒక బిల్డింగ్ లోకి డైవర్ట్ చేయడం జరిగింది. ఏమన్నా ఇక్కడ పార్కింగ్, కార్ పార్కింగ్ ఇక్కడ, అక్కడ మీది ఎక్కడన్నా कार पार्किंग है, ये फ्री पार्किंग है या पेड पार्किंग है? पेड कितना है? पेड 50 रुपए। उसका रिसिप्ट दे रहे? वो रिसिप्ट नहीं दे रहे, वो क्यों नहीं दे रहे? అచ్చా, ठीक है. చూసి మీరు చూసే ఉంటే పాస్పోర్ట్ సేవా కేంద్రంలో ఉన్నటువంటి ఈ కేంద్రానికి ఈ సెంటర్కి మనం వచ్చినట్టయితే వీళ్ళు ఇక్కడ పార్కింగ్ ఛార్జ్, వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పక్కన ఈ గేట్ లోంచి పోండి అంటాడు. ఈ గేట్ లోంచి పోయిన తర్వాత మీకు వీడియోస్ కూడా క్లియర్గా చూపిస్తా.
తర్వాత మనం ఇక్కడ చేరుకుంటాం. ఈ గేట్ లోంచి కిందికి వచ్చిన తర్వాత మనం క్లియర్ గా చూసుకుంటే ఇక్కడ పార్కింగ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ క్లియర్ గా అందరూ పార్క్ చేస్తున్నారు. ఈ కింద పార్కింగ్ ఛార్జెస్ 50 రూపాయలు వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఈ కింద వసూలు చేసినటువంటి 50 రూపాయలు కూడా రిసిప్ట్ కూడా కనీసం ఎక్కడ ఇవ్వట్లేని పరిస్థితి. మరి ఈరోజు కమిషనర్ అమ్రాపాల్ ఇచ్చినటువంటి ఉత్తర్వులని మరి జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఏ ఒక్క అధికారి పాటించరా? మరి జోనల్ కమిషనర్ రవికిరణ్ గారికి ఈరోజు పొద్దున రిపోర్ట్ చేయడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ సమ్మయ్య గారు కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. మరి వీళ్ళు ఇక్కడ పార్కింగ్ ఛార్జెస్ తీసుకోవద్దని చెప్పి క్లియర్ కట్ డైరెక్షన్స్ కమిషనర్ ఇచ్చిన తర్వాత కూడా యథేచ్ఛగా పార్కింగ్ వితౌట్ టోకెన్ కూడా వసూలు చేయడం అనేది నిజంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. బోలియే పార్కింగ్ ఛార్జెస్ కిత్నా లే రहे?
50 rupees sir.
Receipt दे रहे?
रिसिप्ट नहीं रहता सर।
रिसिप्ट
ये क्या है बोलते तो कंपनी का पार्किंग।
नहीं, आपका कुछ नहीं बोल रहा मैं रूल का बात कर रहा हूँ बस।
नहीं सर, होता ना, आपको मैं बोल रहा हूँ, ये क्या है कंपनी का पार्किंग, थोड़े बहुत आते गाड़ियाँ मेंटेनेंस के लिए
सर सर बुला रहे हैं आप। एक मिनट, सर बुला रहे हैं। सर सर ऊपर नहीं नहीं चलिए ना
आ रहा हूँ, तो
वो जो दिए तो वालों से लेते सर, जो नहीं है तो नहीं लेते,
आप सर से भैया सर
हाँ ठीक है, हाँ ठीक है।
ऐसा रहता।
सर एक मिनट सर, आप सर से बात कर
अरे जा ठीक है, मेरा गाड़ी है ना इधर, मेरा गाड़ी है उधर, आए तो उधर गाड़ी लगा, मैं गाड़ी लेके जाता हूँ, मेरा गाड़ी लेके जाता हूँ ना, मैं गाड़ी लेके जाता हूँ।
आप गाड़ी, हाँ इसको बंद करके आप सर से बात कीजिए।
ठीक है, बात करता हूँ, ठीक है, बात करता हूँ, एक मिनट बात करता हूँ, ठीक है।
सर से बात।
आपको क्यों?
प्लीज सर, प्लीज सर, बात मानिए सर, थोड़ा समझिए, पहले समझिए
हाँ हाँ
अरे
तो फोटो लीजिए।
हाँ बिल्कुल
समझिए पहले,
वीडियो सर नहीं निकालिए, ऑफिस का सुरक्षा के लिए आपको लोग को दिया गया, इसलिए बोले ये सेवा केंद्र में दिया हुआ है, जितना भी है मैनेजर उन लोग को वीडियो सर मत बनाइए ऊपर ऊपर।
ठीक है। अच्छा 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 अच्छा, मैं तेलंगाना में पैदा हूँ, आप किधर पैदा हुआ है? आप मेरे एरिया में मैं पैदा होके मेरे को बात नहीं बोल रहे हैं।
मैं भी इंडिया में, आप पैदा हो, मैं भी इंडिया में पैदा हुआ हूँ।
इंडिया में मैं इधर का हूँ, लोकल का हूँ, तो नहीं निकाल कैसे होता?
आप इधर हो, मैं भी इस इधर का हूँ। मैं भी एक
अरे इतने लोग आके मेरे अकेले के ऊपर दौर्जन्य कर रहे हैं आप, एक अकेले के ऊपर इतने लोग आके दौर्जन्य कर रहे हैं, क्यों ऐसा कर रहे हैं?
नहीं कुछ नहीं कर कुछ नहीं कर रहे सर, आप इसको थोड़ा बंद कीजिए।
अगर ये वीडियो नहीं तो मारते भी होंगे आप, मारते भी होंगे।
फेंको मत, फेंको मत, फेंको मत आप आइए।
क्या फेंका मैं?
फिर दौर्जन्य कौन कर रहे हैं यहाँ पे?
क्या इतने लोग क्यों आ रहे हैं?
सिक्योरिटी गार्ड है साहब, इनकी ड्यूटी है, इनकी ड्यूटी है ना।
इतना क्या? ठीक है, मैं क्या बोल रहा हूँ, आप आए अभी क्यों गलत बोल रहे, फेंको के?
आप बोल रही दौर्जन्य कर, दौर्जन्य कौन दौर्जन्य कर रहे? क्यों फेंक रहे पूरा नाटक क्यों कर रहे
अरे भैया इसको बंद कीजिए आप।
हाँ ठीक है, ठीक है सब, मेरी गाड़ी है, मैं लेके जाता हूँ, ठीक है, हाँ ठीक है ना, ठीक है, ओके राइट ओके।
क्यों नाटक कर रहे हैं? लेके जाओ साहब, इधर सिक्योरिटी का ड्यूटी है लोग करना ना। फिर आप बोल रहे कि पूरे आ रहे, कौन है इधर?
अरे इतने जो लोग तो आ रहे हैं, इतने लोग आए तो मेरे को, अरे वीडियो है मैंने छोड़ देना तो माल को भी कोई पता नहीं चलता।
अरे दो गार्ड है इधर में बैठे हो गेट।
ठीक है, आप ठीक है, मैं जाता हूँ, आप मैं कमिश्नर, हाँ मैं 2 मिनट में पता चलेगा।
अरे वीडियो आप कौन है? आपका आईडी कार्ड कहाँ है? आईडी कार्ड दिखाइए। बगैर आईडी कार्ड के आप तो, एक तो आप गलती करें बगैर आईडी कार्ड के घुस गए।
हाँ नहीं, बगैर आईडी कार्ड के कैसा पार्किंग लगा दिया?
आपका आईडी कार्ड कहाँ है?
मैं सुबह कितना बजे लगा है पार्किंग?
तो क्या बोल के लगाए पार्किंग? नहीं क्या बोल के नहीं सर, क्या?
पासपोर्ट ले बोलता हूँ, पासपोर्ट ऑफिस को आया मैं, उन लोग इधर पार्किंग, इधर कार पार्किंग है किधर पूछा, इधर बिठाए, ठीक है, मैं इधर आके गाड़ी लगाया, तब कुछ मुझको कोई आईडी कार्ड मुझे पूछे नहीं।
हाँ, यहाँ पे करेक्ट, बिल्कुल यही, बिल्कुल सही है। फिर आप वीडियो क्यों निकाल रहे बोल रहा हूँ मैं, आप पार्किंग के लिए आए, पासपोर्ट बनाने के लिए।
हाँ, मैं बोलता हूँ, मैं बोलता हूँ, वो भी बोलता हूँ, मैं मलकाजगिरी का कॉर्पोरेटर हूँ, मैं GHMC corporator, ठीक है, ये नगर पालिका साहब, हम पार्किंग चार्जेस पे बहुत लड़ते हैं।
हाँ बोलिए जी, हाँ बोलिए। हाँ।
पार्किंग चार्जेस में कमिश्नर ने क्लियर कट डायरेक्शंस किया है कि कैसा चार्जेस वसूल करना, कैसा नहीं करना करके क्लियर किया चार्जेस। इससे हम आपका ऊपर मेरा कोई राज नहीं है। सुनिए, యాజ్ పర్ రూల్స్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారము ఎట్లా కూడా వసూలు చేయకూడదు. మీరు వెంటనే నోటీసులు ఇవ్వండి దయచేసి, వీళ్ళందరికీ పోలీస్ కేసులు బుక్ చేయండి. ఇది ఎక్స్టార్షన్ అవుతుంది, ఎవరు చేసినా ఎక్స్టార్షన్ కన్నా ఇది there is no other section following this. మీరు ఇమీడియట్ కేసు బుక్ చేయండి, మీరు కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకురండి, what ever possible things మీరు చేయండి, ఓకేనా? రైట్. మీరు మరి నాకు యాక్షన్ ఏం తీసుకున్నారు దయచేసి అప్డేట్ చేయండి. Thank you. GHMC పరిధిలో ఉన్నటువంటి పార్కింగ్ ఛార్జెస్ పైన గత సంవత్సర కాలంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరి అప్పట్లో ఉన్నటువంటి ఈవీడిఎం అంటే enforcement and disaster management department కి చెందినటువంటి ప్రకాష్ రెడ్డి గారు ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో కూడా అసలు ఏం జీవోలు ఉన్నాయి, ఆ జీవో పైన అధ్యయనం, కౌన్సిల్ సమావేశాల్లో కూడా క్వశ్చన్స్ చేయడం జరిగింది. లిఖిత పూర్వకమైనటువంటి హామీలని అంటే ఆన్సర్ని కూడా తీసుకోవడం జరిగింది. అసలు పార్కింగ్ ఛార్జెస్ ఎక్కడ వర్తిస్తాయి, ఎక్కడ వర్తించవు, ఏ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళినా కూడా మీకు మొదటి అరగంట సేపు పార్కింగ్ కంప్లీట్ గా ఫ్రీ, ఫ్రీ అంటే ఫ్రీ. ఆ తర్వాత కూడా మల్టీప్లెక్స్లు, కమర్షియల్ కాంప్లెక్స్లో పార్కింగ్ ఛార్జెస్ వసూలు చేయడానికి లేదు. ఎందుకంటే మీరు లోపల పోయి ఏదైనా వస్తువు కొంటే ఆ వస్తువు ఛార్జెస్ కన్నా పార్కింగ్ ఛార్జెస్ తక్కువైతే, అంటే సపోజ్ మీరు 100 రూపాయల వస్తువు కొన్నప్పుడు 20 రూపాయల పార్కింగ్ ఛార్జ్, 40 రూపాయల పార్కింగ్ ఛార్జ్ వేస్తే ఆ ఛార్జ్ దీనికన్నా తక్కువ కాబట్టి కంప్లీట్ గా వేవ్ ఆఫ్ కావాల్సిన అవసరం ఉంది. అట్లా డిఫరెంట్ స్లాబ్స్ ఉన్నాయి, మీకు సింప్లిఫై చేసి చెప్తా ఉన్నాను. కాబట్టి పార్కింగ్ ఛార్జెస్ అనేవి జనరల్ గా వర్తించవు, కేవలము సింగిల్ స్క్రీన్, కేవలం ఒక స్క్రీన్ ఉన్నటువంటి సినిమా హాల్లో మాత్రమే ఇది వర్తిస్తుంది. ఆ సినిమా హాల్ ముందు మళ్ళీ ఏమైనా షాపులు ఉన్నా, ఏమైనా కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్నా, అది కమర్షియల్ కాంప్లెక్స్ లోకి వచ్చినా, లేకపోతే అక్కడ పార్కింగ్ ఛార్జెస్ సెల్లార్ ఉన్నప్పటికీ కూడా పార్కింగ్ ఛార్జెస్ తీసుకోవడానికి ఎటువంటి అనుమతులు కూడా లేవు. ఈ రోజు ఒక ఉదాహరణ జరిగింది. పాస్పోర్ట్ సేవా కేంద్రం బేగంపేటలో నాకు వచ్చిన ఫిర్యాదు మేరకు వెళ్ళి పరిశీలించగా అక్కడ కింద పార్కింగ్ పెడుతుంటే పక్కన వాళ్ళు డైవర్ట్ చేశారు. అక్కడ తీసుకుని లైవ్ వీడియో చేయడం జరిగింది. 50 రూపాయల parking charges without receipt, without receipt 50 రూపాయల పార్కింగ్ ఛార్జెస్ అంటే రోజుకి కనీసం 5,000 వెహికల్స్ వస్తాయేమో. అంటే 5,000 ఇంటూ 5,000 2.5 లక్షలు పర్ డే ఆదాయం వితౌట్ ఎనీ రిసిప్ట్.
వాళ్ళు ఈజీగా దోచుకుంటా ఉన్నారు. ఈ డబ్బు ఎవరికి పోవాలి? పోతే జిహెచ్ఎంసీకి పోవాలి, లేదా ప్రజల జోబుల్లోనే ఉండాలి. ప్రజల నుంచి దోచుకొని ఎవరో కొంతమంది గూండాల చేతుల్లోకి పోతా ఉంటే జిహెచ్ఎంసీ నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు వ్యవహరిస్తా ఉంది? కమిషనర్ అమ్రాపల్లి గారు స్పష్టమైనటువంటి ఉత్తర్వులు మొన్న కూడా సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసర్లకు పార్కింగ్ ఛార్జెస్ ఏ విధంగా ఉండాలని. అయినప్పటికీ కూడా యథేచ్ఛగా కోట్ల రూపాయల పార్కింగ్ వ్యాపారం భాగ్యనగరంలో ప్రజల ముక్కు పిండి వసూలు చేస్తుంటే దీంట్లో డీసీలు, డిప్యూటీ కమిషనర్లు, అనేక మంది ప్రభుత్వ అధికారులు భాగస్వాములే వాటాలు లంచాలుగా బొక్కుతా ఉన్నారు. కాబట్టి ఈ రోజున పార్కింగ్ ఛార్జెస్ పైన ఎటువంటి చర్యలు లేకుండా ఉంటా ఉన్నాయి. లైవ్ వీడియో దీనికి అటాచ్ చేస్తాను, ఖచ్చితంగా. వెంటనే ఈవీడిఎం కమిషనర్ గారికి, ఈవీడిఎం ఇప్పుడు లేదు కాబట్టి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి వెంటనే ఈ వీడియోని పొద్దున మీకు లైవ్ తీసినటువంటి వీడియోని రెండింటిని తీసి మొత్తం ఉత్తర్వులను కూడా మూడు వారికి పంపిస్తాను. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, భాగ్యనగరంలో ఉన్నటువంటి పార్కింగ్ ఛార్జెస్, ప్రజల ముక్కు పిండి వసూలు చేస్తున్న పార్కింగ్ ఛార్జెస్ ని పూర్తిగా మాఫీ చేయాలి. ఏవైతే చట్టం ఉందో చట్ట ప్రకారం రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ ని పాటించాలి. ఒకవేళ నిజంగా పార్కింగ్ ఛార్జెస్ నిజంగా మీరు తీసుకోదలిస్తే వాటిని రిసిప్ట్ పెట్టి తీసుకోమనండి. ఆ డబ్బుల్ని జిహెచ్ఎంసీలో జమ చేయమండి. కనీసం ఒక 80% 70% ఆ డబ్బులు తీసుకొచ్చి మేము రోడ్లు, నాలాలు, చెరువులు బాగు చేసుకుంటాం భాగ్యనగరంలో. అటు జిహెచ్ఎంసీ ప్రభుత్వానికి డబ్బు రాక ఇటు ప్రజలకి డబ్బు పోయి గూండాల చేతుల్లోకి గత పాలకులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అరాచక శక్తులు, అప్పుడున్న పార్టీలో ఉన్న వాళ్ళే ఇప్పుడు కూడా జంప్ అవుతా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు మిలాఖత్ ములాఖత్ ఈరోజు భాగ్యనగర ప్రజల్ని దోచుకుంటా ఉన్నారు. రౌడీయిజం, గుండాయిజం చేస్తా ఉన్నారు ప్రజల పైన. ఎవరైనా పొరపాటు అడిగితే వాడిని కొట్టేటువంటి స్థాయిలో ఈరోజు ఉన్నారు వాళ్ళు. వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని తీస్తామని చెప్పి హెచ్చరిస్తూ భారత్ మాతాకి జై.